సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. గిరిజనుల కొండ కాపు దేవతల సమ్మక్క సారలమ్మ ఉత్సవాలు AndhraPradesh, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లకు సంబంధించిన లక్షలాది భక్తులను ఆకర్షించే ఏకైక జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి గిరిజనులకు చాలా ముఖ్యమైన పండుగ వంటిది. మేడారం గ్రామం వరంగల్ జిల్లా ఏటూరు నాగవరం తాలూకాలో వరంగల్కు ఈశాన్య దిశలో 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. క్రీస్తు శకం 1260 నుంచి 1323 వరకు ఓరుగల్లును పాలించిన ప్రతాపరుద్రుడి కాలం నుంచి ఈ జాతర జరుగుతున్నట్లు చరిత్ర తెలుపుతోంది. ఈనాడు మేడారం గ్రామంలో ఉన్న వృద్ధ కోయదొరలు స్థల పురాణాన్ని ఈ విధంగా చెబుతుంటారు. పవిత్ర గోదావరి తీరం వెంబడి ఉన్న దట్టమైన అడవిలోకి వేటకై వెళ్ళిన మేడారం గ్రామ కోయలకు పెద్ద పులుల కాపలాతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఆడుకుంటున్న ఒక పసిపాప కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసి వారు ఆశ్చర్యంలో మునిగి పాపను తమ గూడెంలోకి తీసుకువెళ్ళి కొండ దేవతగా కొలవసాగారు. మార్గశిర పౌర్ణమి నాడు వారు పాపకు సమ్మక్క తల్లి అని నామకరణం చేశారు. పాప రాకతో గ్రామవాసులకు పెక్కు శుభ సూచకములు గోచరించాయి. పెండ్లయ్యి కాళ్లపారాణి ఆరక ముందే పాముకాటుతో మరణించిన యువకుణ్ణి బ్రతికించడం, గొడ్రాళ్లకు సంతాన ప్రాప్తి కలిగించడం, దీర్ఘరోగ బాధితులకు మూలికా వైద్యం లాంటి అద్భుతాలు చేస్తుండటంతో సమ్మక్క తల్లి ఆమె కీర్తి నలుదిశలకు విస్తరించింది. యుక్త వయస్కురాలైన సమ్మక్క తల్లి వివాహం పగిడిద్దరాజుతో నిశ్చయమైంది. పగిడిద్దరాజు కాకతీయ సామ్రాజ్య సామంతరాజైన పాలించిన మేడరాజు మేనల్లుడు. పగిడిద్దరాజు సమ్మక్క తల్లికి సారలమ్మ, నాగులమ్మలను ఇద్దరు కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు జన్మించారు. క్రమంగా పగిడిద్దరాజు ఏలుబడిలోకి వచ్చిన మేడారం కాకతీయులకు సామంత రాజ్యంగా ఉండేది. కరువు, కాటకాలు, అతివృష్టి, అనావృష్టిల వల్ల నష్టపోయి ఉన్న మేడారం రాజ్యం కాకతీయులకు కప్పం కట్టడానికి నిరాకరించి తాము స్వతంత్రులమని ప్రకటించుకున్నారు. ఇది తెలిసి కోపంతో ప్రతాపరుద్ర చక్రవర్తి పగిడిద్దరాజు సమ్మక్క తల్లులను అణిచివేయమని తన మంత్రి అయిన యుగంధరుడి నాయకత్వంలో సైన్యాన్ని పంపించాడు. కాకతీయ సైన్యాలు నేటి ములుగు తాలూకా లక్కవరం సరస్సు వద్ద స్థావరం ఏర్పరచుకున్నాయని తెలిసి సమ్మక్క తల్లి తన భర్త అయిన పగిడిద్దరాజు, కుమారుడు జంపన్నను, కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మలను, అల్లుడైన కొండాయి ప్రభు గోవిందరాజులను కాకతీయ సైన్యాలు మేడారం సరిహద్దు ప్రవహిస్తున్న సంపంగివాగును దాటనివ్వకండి అని ఆదేశాలు జారీ చేసింది. ఆ ప్రయత్నంలోనే పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగులమ్మ, సారలమ్మలు తమ ప్రాణాలు కోల్పోయారు. జంపన్న కాకతీయ సైన్యాలు సంపంగివాగు దాటకుండా తుది వరకు వీరోచితంగా పోరాడి అదే వాగులో పడి మరణించారు. జంపన్న రక్తంతో కలిసి పొంగినటువంటి సంపంగి వాగుకు అప్పటి నుండి జంపన్న వాగు అని పేరొచ్చింది. ఈ వాగులో స్నానమాడినా తమ పాపాలు పరిహారమవుతాయని భక్తుల నమ్మకం. ఎందరికో పతిభిక్ష పెట్టి పసుపు కుంకాలను కాపాడిన తల్లివే, మా తండ్రి పగిడిద్దరాజును బ్రతికించి నీ పసుపు కుంకాలను నిలుపుకోమ్మా. ఎందరో తల్లులకు పుత్రభిక్ష పెట్టిన తల్లివే, మా తమ్ముడు జంపన్నను, చెల్లెండ్రు సారలమ్మ, నాగులమ్మలను, బావ గోవిందరాజును, యుద్ధంలో మరణించిన మేడారం వీరులను బ్రతికించలేవా? సామాన్య కాకతీయ సైన్యాలను బ్రతికించలేవా? నీ మహిమలు ఏమయ్యాయి తల్లి అంటూ విలపిస్తూ యుద్ధంలో అందరూ మరణించారు అనే వార్తను పాట రూపంలో కోయలు సమ్మక్క తల్లికి చేరవేశారు. మాయ మంత్రాలతో సాధించిన రాజ్యం పిశాచాలకు నిలయమవుతుంది. ఈ గడ్డపై పుట్టిన ప్రతి వ్యక్తి వీరరత్నం కావాలి. స్వాతంత్రం పోరాడి గెలుచుకోవాలి, కానీ మహిమల వల్ల కాదు అని కోయలకు జవాబిచ్చి యుద్ధ దుస్తులు ధరించి స్వయంగా కథన రంగానికి దూకింది. అపరకాళిగా విజృంభిస్తూ కాకతీయ సైన్యాలను చీల్చి చెండాడుతున్న సమ్మక్క తల్లిని కాకతీయ సైనికుడొకడు బల్లెంతో వీపుపై వెన్నుపోటు పొడిచాడు. కారుతున్న రక్తాన్ని అదిమిపెట్టి సమ్మక్క తల్లి యుద్ధభూమిని విడిచి మేడారానికి ఈశాన్యంగా అడవిలోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళడం చూసిన కోయలు ఆమెను అనుసరించగా అడవి చివరగా ఉన్న చిలకల గట్టు తర్వాత ఆమె వారికి తిరిగి కనిపించలేదు. అక్కడే ఉన్న నెమిలివార వృక్షం కింద ఉన్న పుట్ట వద్ద ఒక పసుపు కుంకుమలతో నిండిన భరణి కనిపించింది. దానిని సారక్క తల్లి గుర్తుగా కోయలు భావించారు. కాకతీయుల ఇలవేల్పైన ఏకవీరాదేవి ప్రతాపరుద్రుని కలలో కనిపించి మేడారం నాశనాన్ని వివరిస్తూ కన్నీరు పెట్టింది. అధికార దాహంతో తాను చేసిన పొరపాటుకు విచారించి పశ్చాత్తాప హృదయంతో మేడారానికి వెళ్ళాడు ప్రతాపరుద్రుడు. శాంతిదేవత తిరిగిన ఆ గ్రామం పిశాచాలకు నిలయమైపోయింది. కళకళలాడే మేడారం పీనుగులతో నిండిపోయింది. అది చూసి చక్రవర్తి కన్నీరు మున్నీరుగా విలపించాడు. సమ్మక్క తల్లి తిరిగి వస్తుందన్న ఆశతో చిలకల గట్టు వద్ద ఎదురు చూస్తున్న కోయల వద్దకు ప్రతాపరుద్రుడు వెళ్ళి జరిగిన దానికి క్షమాపణలు చెప్పి మేడారం రాజ్యానికి స్వతంత్రం ప్రకటించి 2 సంవత్సరాలకొకసారి 3 రోజుల పాటు వైభవంగా జాతరను జరపటానికి ఆదేశాలిచ్చి వీటి నిర్వహణకై ప్రత్యేకంగా నిధులు కేటాయించి తాను కూడా ఆ తల్లి భక్తుడయ్యాడు. ఈ జాతరలో దేవతామూర్తుల విగ్రహాలు కానీ ఫోటోలు కానీ దర్శనమియ్యవు.
కేవలం కొన్ని వందల సంవత్సరాల క్రితం అడవిలో దొరికిన భరణి ఆనాటి ఆ తల్లి గుర్తుగా మాఘశుద్ధ పౌర్ణమి నాడు 2 సంవత్సరాలకోసారి తీసుకువచ్చి ఆ గ్రామంలో నిర్మించిన గద్దెపై ఉంచి భక్తులు తమ మొక్కులను తీర్చుకుంటారు. పూనకంలో ఉన్న ఒక వ్యక్తి ఒంటరిగా అడవిలోకి వెళ్ళి ఆ కుంకుమ భరిణను తీసుకువస్తాడు. ఆ భరిణను తెచ్చేటప్పుడు ఆ వ్యక్తి మాట్లాడిన ప్రతి మాట ఆ తల్లి మాట్లాడినట్టుగానే భావిస్తారు. 3 రోజుల జాతరలో లక్షలాది టెంకాయలు కొడతారు. వందల కిలోల బెల్లం నైవేద్యంగా ఇస్తారు. వరంగల్ జిల్లా కేసముద్రం మండలం ఇనుగుర్తిలో జన్మించి గ్రానైట్ వ్యాపార రీత్యా ఖమ్మంలో స్థిరపడిన వద్దిరాజు రామచంద్ర
అలియాస్ గాయత్రి రవి సమ్మక్క సారక్కల దేవాలయం కోసం 2 కోట్లు ఖర్చు చేశారు.
మేడారం జాతర ఎలాంటి అవాంతరాలు లేకుండా దిగ్విజయంగా ముగిసేందుకు తోడ్పాటునందించిన సీఎం కేసీఆర్కు సమ్మక్క సారలమ్మ ట్రస్ట్ బోర్డు సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాన పూజారులు సిద్ధబోయిన జగ్గారావు, కొక్కెర కృష్ణ, కాకా సారయ్య, కాకా కిరణ్ తదితరులు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర మంత్రులు కూడా ఈ జాతరకు వచ్చి అమ్మకు కానుకలు సమర్పించారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరపబడుతున్న సమ్మక్క సారక్కల జాతరకు భక్తుల సంఖ్య ప్రతిసారి పెరుగుతూనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జాతరను దిగ్విజయంగా జరిగించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉంది. స్వాతంత్ర ఇచ్ఛతో ప్రాణాలు ధారపోసిన మహావీరులకు ఎంతో వైభవంగా చేస్తున్న ఈ జాతర దేశ ప్రజలకు కనువిప్పు కావాలి. స్వాతంత్రమన్నది మహిమలతో రాదు, పోరాడితేనే వస్తుంది అన్న సమ్మక్క తల్లి బోధన మనకు ఆదర్శం కావాలి.
Please subscribe our channel.